హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈరోజు శారీ పెట్టుకోట్ వచ్చిందనమాట. నేను బయట తీసుకుంటున్నాను శారీ పెట్టుకోట్స్, నాకు నచ్చట్లేవు. ఆన్లైన్లో కొంచెం తక్కువ రేట్ పడుతున్నాయని ఈరోజు బుక్ చేశానండి. అంటే వారం అవుతుంది బుక్ చేసి, ఈరోజు వచ్చాయన్నమాట. పెట్టుకోట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది XXL size అనమాట, 48 సైజు. ఎప్పుడు పెట్టుకోట్స్ నేను బుక్ చేసిన సైజెస్ అనేవి ఉండేవి కావు. ఇప్పుడు ఎందుకో సైజెస్ ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్ టైం నేను బుక్ చేశాను. సైజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. సైజ్ కూడా బాగుంది. పెద్ద సైజ్ కాబట్టి ఓకే అనిపించింది. చిన్న సైజ్ అయితే మనము ఏం చేయడానికి రాదు. పెద్ద సైజ్ అయితే కొంచెం కట్ చేసుకొని చిన్నగా చేసుకోవడానికి వస్తుంది. అందుకే నాకు నచ్చింది కాబట్టి ఆర్డర్ ఇచ్చాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట అయితే చాలా హెవీ రేట్లు ఉన్నాయండి, అందుకని ఆన్లైన్లో బుక్ చేశాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. Thank you so much. Colours చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ క్లాత్, కలర్స్ బాగున్నాయి, క్లాత్ బాగుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చివరి వరకు చూడండి. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you so much. Bye bye. ఉన్న వాళ్ళకు కూడా వస్తాయండి. హైట్ కూడా బాగుంది. పర్ఫెక్ట్ హైట్ అనమాట. హైట్ ఉంది, వెయిట్ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. క్లాత్ అయితే వండర్ఫుల్, చాలా చాలా బాగుంది. ఆన్లైన్లో నేను తీసుకున్నాను. ఇప్పటికే 2 టైమ్స్ అయ్యింది. కాకపోతే అప్పుడు సైజులు లేకుండే, ఇప్పుడు సైజులు వచ్చినట్టున్నాయి. కానీ సైజులు ఉంటేనే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఎవరికి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకుంటారు. ఎందుకంటే లంగాలు అనేవి ఎప్పుడైనా కూడా సైజెస్ ఉండవన్నమాట. ఇప్పుడు ఫస్ట్ టైం నేను తీసుకున్నప్పుడు సైజెస్ ఉన్నాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. Thank you so much. బయట క్లాత్ తీసుకుంటే క్లాత్ కూడా 200 ఉందండి. మళ్ళీ స్టిచ్చింగ్ చేయించాలంటే ఖచ్చితంగా 150 అట్లా అవుతుంది. మనకు మొత్తం 3000 వరకు అవుతుంది అనమాట ఖర్చు. మనం బయట ఒకవేళ క్లాత్ తీసుకొని కుట్టించుకుంటే అలా అయినా సరే 3000 అవుతుంది. మళ్ళీ రెడీమేడ్ బయట తీసుకున్నా సరే 2000లో ఉన్నాయి కంపల్సరీ. ఎందుకంటే ఒక్క లంగా అనేది 200 ఉంది కంపల్సరీ. నేను అడిగాను అనమాట. అందుకనే నేను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను. నాకైతే చాలా బాగున్నాయి, తక్కువ రేట్ కూడా ఉన్నాయి, అన్నీ మనకు బడ్జెట్లోనే ఉన్నాయి కాబట్టి సైజెస్ కూడా దొరుకుతున్నాయి, అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నాకు చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటున్న మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. Thank you so much.